హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు కోడిగుడ్ల పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో చెక్క లవంగాలు వేసుకుందాం. అలాగే కొంచెము గసగసాలు వేస్తున్నాను. గసగసాలు వేస్తే కొంచెం చిక్కగా బాగా గ్రేవీ టేస్ట్గా కూడా ఉంటుంది. దాంట్లో కొంచెం కొబ్బరి, కొంచెం కారం పొడి వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పౌడర్, చూడండి ధనియాల పౌడరు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. నేను కల్లు ఉప్పే ఎక్కువ వాడతానండి, సాల్ట్ తక్కువగా వాడతాను. అందుకే దీంట్లోనైతే బాగా మిక్స్ అయిపోతుంది కదా. దీన్ని ముందు మెత్తగా మిక్సీకి పట్టేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి అంతా మిక్సీకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కరివే కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు పక్క కూరలో వేసేస్తే పక్కకు తీసి పక్కన పడేస్తారు కదా, దీంట్లో అయితే మిక్సీకి అయిపోతుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, తెల్లవాయలు కూడా వేసు ఇప్పుడు తెల్లవాయలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లా చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అలానే వేసేస్తే లోపలికి కారం ఉప్పు పట్టదు కాబట్టి కట్ చేసి పెట్టుకున్నాం మనము. ఇప్పుడు తపాలా పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు వేగిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా పేస్టు, అది వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. నూనెలో ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సేపు వేసుకున్నాము.
చూడండి వేగింది, నూనె ఎంత పైకి వస్తుంది కదా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నాం కాబట్టి ఎక్కువ పట్టవు టమాటాలు. ఇప్పుడు ఇవి కూడా కొద్దిసేపు వేయించుకుందాము. ఇప్పుడు టమాటాలు కూడా వేగిపోయాయి చూడండి, నూనె ఎంత సైడ్ అంతా వస్తుంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము, గ్రేవీ కావాలి కదా. కొంచెం ఎక్కువ మరీ పలచగా కాకుండా కొంచెం వాటర్ వేసుకో, ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాము. చూడు బాగా వేడైపోయింది, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాము. కోడిగుడ్లు వేసాము, కొద్దిసేపు ఉడకనిద్దాము. కొద్దిసేపు అన్నీ ఉప్పు కారం మసాలా దానిలోకి పట్టేసుకుంటాయి. చూడండి బాగా ఉడికిపోయింది, ఇంకా అయిపోయింది. ఆఫ్ చేసుకుందాము స్టవ్. పూరి చేస్తున్నా ఇప్పుడు పూరి చేస్తున్నాను, దాంట్లోకి చాలా బాగుంటుంది ఎగ్ కర్రీలోకి. ఎగ్ కర్రీలోకి చాలా బాగుంటాయి పూరీసు. చూడండి ఫ్రెండ్స్, పూరీలు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ, మీరు ట్రై చేయండి. Please subscribe my channel, please support me.